వర్ష గారు మాట్లాడతారు ఇప్పుడు. అండ్ అందరూ కూడా అలా ఒక లుక్ ఇస్తున్నారు ప్రస్తుతానికి. But what you want to tell us about the film?
నాకు స్కూల్ నుంచి ఇలా టెన్షన్ అవుతుంది, నన్ను ఎప్పుడు పిలుస్తారు అని. అలానే అయ్యో తొందరగా పిలిచేస్తారు. సో నిన్న నేను పేడ్ ప్రీమియర్ చూశాను. నేను పే చేయలేదు కానీ చూశాను. ఒక కామన్ పర్సన్ లాగానే నేను మమ్మీ జస్ట్ ఎవరికూ చెప్పకుండా వెళ్ళి చూసాము. అండ్ ఎందుకంటే ఇప్పుడు మేము థియేటర్లో ఉన్నామంటే కావాలని ఓకే హైప్ ఇస్తారు, సో అది వద్దు అని వెళ్ళి చూసాము. And the way people reacted was mind blowing. చాలా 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 మంచి రెస్పాన్స్ వచ్చింది అక్కడ. And the comedy, everything worked out so well. And song అయితే అదిరిపోయింది. అందరూ they are singing the entire song. And I don't know, నేను ఇంకా ఆ జోన్లో ఉన్నాను. నిన్నే చూసాను, so I'm still like super excited. And మీరందరూ చాలా సపోర్ట్ చేశారు అండ్ చేస్తూనే ఉన్నారు. సో ప్లీజ్ మూవీ చూసి encourage us and support us again. And I would like to thank everyone on the dais for making this movie what it is today. Yes.
Thank you, thank you so much Varsha. మరి ఇప్పుడు ఆ బ్యాటరీని అక్కడి నుంచి ఇక్కడికి పాస్ ఆన్ చేయవలసిందిగా.